మొత్తం షాప్ రేకులు బట్టి ఎన్ని ఏళ్ళు చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం బట్టి అండి ఇక్కడే చేస్తున్నా నాకు ఇదే జీవనం ఫస్ట్ షెడ్ బెంగట్ పెట్టామండి అక్కడ తీసాం మళ్ళీ చివరు పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో పెట్టుకున్నాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటాను రెండింటికాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తామండి అంతేగా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు ఏ మాగా పెద్దన్న పిల్లలు ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషనడు ఉన్నారు ఎవరికాళ్ళు నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువులేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లం అండి చిన్నపిల్లలు అయితే చదువు లేదు ఎంతమంది అన్నతమ్ముడు మొత్తం ఆడుకుండి ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి చూసుకున్నా ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబాడీ బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించాడు మా చదివిస్తాయి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు కత్తమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కత్తమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి పాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుక్కి పెళ్ళికలేదు ఇంకా పెళ్ళో బాబు ఇక్కడ ఉన్నాడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారో బేసి కార్పేట లోన్ పెట్టాను అన్న మొన్న ఎప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అర్థనండి అయితే సోటు మట్టి మా సెంటు బోయ ఉంది బాబుగారు మీరు ఎట్ట ఏదో కూడా కొట్టం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పిల్లమంటారు మీ అబ్బాయిని కూడా రమ్మండి ఏ వీళ్ళ అబ్బాయి రమ్మండి ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లో అయినా పక్కన కన్నా పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా నువ్వు పెట్టుకుందావా చేస్తావా అంటే ఓల్డ్ అను న్యూ జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావా అక్కడ ఎంత ఎంతమంది వస్తారు నీకు నుంచి పది పదిహేను వస్తా పది పదిహేను మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నా సార్ లేటెస్ట్ టెక్నాలజీస్ అని వర్క్ నేర్చుకున్నా అక్కడ నేర్చుకున్నా నేర్చుకుని నీకు ఎంత వస్తుంది పర్ డే హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు ఆరు ఖర్చులు ఎంత పోతుంది ఒక రెండు మూడు వందలు మిగుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుంది అలా అంతేనా సార్ మళ్ళీ ఒక రోజు మంగళవారం హాలిడే పోతుంది కదా శుక్రవారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దా చదివేస్తాను ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్వామత లేక నాన్న బాబు చదువుకుంటా బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా ఆపి చెప్పి విజయవాడ పని నేర్పించాను బాబు అంటే మా అయ్యగారు దగ్గర నేర్చుకుని అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని అని ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ ఎస్ యూనిట్ ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను కావాలి ఇల్లు ఓకే ఇస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి అంటే ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది ఒక అర్సెంట్ సెలవు షాప్ అయితే అర్సెంట్ సరిపోదు సార్ సెంట్ కావాలి రెండు మూడు సెంట్లు కావాలి గ్రామీణ ఎవరు నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెండి చేసుకోండి నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఒకటి ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు వర్కౌట్ చేస్తాను అట్లా ఇప్పుడు అన్ని ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండిండ్లు షాపు దానికి ఏం కావాలన్నా మోడర్న్ షాప్ పెట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా బాగాలేదండి ఇప్పుడు ఆమె కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికల్ అండి ఇచ్చేది అమ్మాయి ఆయన వైఫ్ సదరం ఏర్పాటు చేసిన ఇప్పించేసేయండి ఇది చేయండి ఇమీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా ఇవ్వండి థ్యాంక్ యూ